లోకనాయకుడు Kamal Haasan సినిమాలకు సెపరేట్ క్రేజ్ ఉంటుంది. ఎలాంటి పాత్రలైనా అవలీలగా చేసే Kamal Haasan చివరిగా విక్రమ్ సినిమాతో భారీ హిట్ అందుకున్నాడు. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో వచ్చిన విక్రమ్ సినిమా కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కి box office దగ్గర భారీ హిట్ అయింది. ఇక ఆ సినిమా తర్వాత కమల్ టాప్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో భారతీయుడు టూ సినిమా చేస్తున్నాడు. దాదాపు ఇరవై మూడేళ్ల క్రితం తెరకెక్కిన భారతీయుడు సినిమాకు సీక్వెల్ గా ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాడు. దీంతో ఈ సినిమాపై త్రూఅవుట్ ఇండియా విపరీతమైన అంచనాలున్నాయి. ఇక ఈ అంచనాల్ని మరింత పైకి తీసుకెళ్లడానికి ఇప్పుడు కోలీవుడ్ లోని స్టార్స్ కూడా కదిలి వస్తున్నారట. కమల్ కోసం ఈ మూవీ భారీ ఈవెంట్లో పాల్గొనేందుకు వస్తున్నారట. ఎంతో ప్రెస్టీజియస్ గా ఈ సినిమాను తెరకెక్కిస్తున్న డైరెక్టర్ శంకర్ ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ను చెన్నైలో భారీగా ప్లాన్ చేశారట. అంతేకాదు, ఆ ఈవెంట్లో కోలీవుడ్ స్టార్ హీరోలను, బిగ్ సెలబ్రిటీల్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారట. దాంతో పాటే టాలీవుడ్ నుంచి megastar Chiru, mega power star Ram Charan, అటు బాలీవుడ్ నుంచి రణవీర్ సింగ్, అటు మాలీవుడ్ నుంచి Mohanlal కూడా కమల్ ప్రెస్టీజియస్ ప్రీ రిలీజ్ వేడుకకు రానున్నారట. దీంతో Kamal Bharateeyudu two pre release event కన్నుల పండవగా కోలీవుడ్ను, టాలీవుడ్ని, బాలీవుడ్ని, మాలీవుడ్ని ఏకం చేసే ఈవెంట్లా మారనుందనే టాక్ వస్తోంది అరవై ఇండస్ట్రీలో.